ప్రపంచంలోనే నిద్రపోని మహానగరం ఏదైనా ఉందంటే అది న్యూయార్క్ అని చెప్పుకోవచ్చు. న్యూయార్క్ అనగానే అందరికీ గుర్తొచ్చేది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. ఒక స్టాచ్యూ ఆఫ్ లిబర్టీనే కాదు, అక్కడ చాలా అద్భుతాలు ఉన్నాయి. ఎవరైనా న్యూయార్క్ వెళ్ళినప్పుడు చూడాల్సిన విషయాలు చెప్తాను నేను. ఫస్ట్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అయితే, రెండోది టైమ్స్ స్క్వేరు, మూడోది ముఖ్యంగా అక్కడ భూగర్భ మెట్రో రైలు ఉంది. భూగర్భ మెట్రో రైలు ఎట్లా అంటే అసలు మొత్తం సిటీ అంతా కూడా ప్రతి రోడ్డు కింద నుంచి నీకు రైలు వెళ్తుంది. మొత్తం లోపలనే అండర్ గ్రౌండ్లోనే రైళ్ళన్నీ తిరుగుతుంటాయి. ఇంత అద్భుతం చూడండి, ఒక సిటీ మొత్తము రైళ్ళన్నీ కూడా, మెట్రో రైళ్ళు అన్నీ కూడా అండర్ గ్రౌండ్లోనే తిరుగుతాయి. దాంట్లో చాలా కష్టము, మూడు లైన్లు కనుక్కోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. కొత్త వాళ్ళు వెళ్తే చాలా కష్టం అన్నమాట. ఒక దగ్గర నుంచి ఒకడికి ప్రయాణం చేయాలంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు పక్కన ఉండకపోతే చాలా కష్టం కూడా అది. కానీ చాలా అద్భుతంగా ఉంటుంది మీకు ఆ ఎక్స్పీరియన్స్. తర్వాత స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అనేది, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే స్వతంత్ర దేవతగా పిలుచుకుంటారు. యాక్చువల్గా ఇది పూర్తిగా రాగితో చేయబడ్డటువంటి విగ్రహం ఇది. ఇది చాలా ఎత్తు ఉంటుంది. నీటి చుట్టూ ఐలాండ్, అది ఒక ఐలాండ్ మీద దాన్ని నిర్మించారు. దాన్ని వలసదారులకు చిహ్నంగా కూడా చెప్పుకుంటారు. ఇప్పుడంటే డొనాల్డ్ ట్రంప్ వలసదారులను తరిమేయాలని చూస్తున్నారు, కానీ 19వ శతాబ్దం, 20వ శతాబ్దంలో వలసదారులకు వాళ్ళు బ్రహ్మరథం పట్టేవాళ్ళు. అందుకనే దానికి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వలసదారుల గుర్తింపుగా కూడా ఉంది దానికి. అయితే ప్రపంచంలోనే అసలు న్యూయార్క్లో ఒక విచిత్రం ఏంటంటే అన్ని దేశాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని జాతుల వాళ్ళు నివసిస్తుంటారు. ఇంకా ఏ నగరంలో కూడా ప్రపంచంలో ఇలా అన్ని మతాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు నివసించరు. ఇది న్యూయార్క్ యొక్క ప్రత్యేకత. న్యూయార్క్లో ఎప్పుడూ నిద్రపోదు. అంటే దీనికి నిద్రపోదు అంటే తెల్లవార్లు ఎప్పుడూ రోడ్ల మీద మీకు జనసంచారం కనిపిస్తూ 24 గంటలు జనసంచారం ఉంటుంది రోడ్ల మీద. ఇంకా న్యూయార్క్లో ఉండేటువంటి కొంచెము నెగిటివ్ ఏంటంటే అక్కడ కొంచెము క్రైమ్ రేట్ ఎక్కువ. మీరు పొరపాటున కూడా లోపలికి మన బేస్మెంట్లలోకి వెళ్ళకూడదు. చీకటి అయితే అస్సలు వెళ్ళకూడదు. వెళ్తే మాత్రము అపాయం ఏర్పడుతుంది. ఖచ్చితంగా అక్కడ క్రైమ్ రేటు ఎక్కువే. సో ఇది తప్పితే మిగతా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కానీ, టైమ్ స్క్వేర్ కానీ, అండర్ గ్రౌండ్ మెట్రో లైన్ కానీ చూడడం అంటే చాలా అద్భుతం. అసలు న్యూయార్క్ సిటీలో చాలా మంచి ప్లేస్ అది. కానీ కొంచెం కల్చర్ మాత్రం అక్కడక్కడ మన హైదరాబాద్ కల్చర్ ఖచ్చితంగా కనిపిస్తుంది.